నమస్తే SYE NEWS. మరి ఈ రోజు మనం ప్రజావాణి దగ్గర ఉన్నాం. మరి ఈ రోజు అనుకోకుండా ఒక ఉద్యమకారుడు 2001 నుంచి మరి ఇక్కడ పనిచేసిన అని చెప్పుకుంటూ వస్తున్నాడు. మరి ఇక్కడ ఈయన చేతిలో నేను చూశాను, అక్కడికి వెళ్ళి వస్తుంటే జయశంకర్ సార్ గారి ఫోటో కనిపించింది. అతన్ని అడిగి తీసుకొని చూస్తుంటే మరి ఆయన ఆవేదన అర్థమయ్యింది దీనిలో. మరి ఇక్కడ నేను ముక్కుసూటిగా మాట్లాడుతున్నాను, 14 ఏళ్ళు వనవాసం చేసినట్టు మరి ఉద్యమకారులు అంత కష్టపడడం జరిగింది. మరి ఉద్యమకారులు అంటే ఉద్యమం చేసిన వాడికి అర్థమవుతుంది. ఆ చెప్పు దెబ్బలు కానీ, ఆ కట్టె దెబ్బలు కానీ, ఆంధ్రోని చేతిలో ఎంత బలయ్యారో ఆ ఉద్యమకారులకే తెలుసు. ఆ మోకాలు ఇరగొట్టుకొని, మోచేతులు ఇరగొట్టుకొని, దవడ పనులు గిట్ట పలగొట్టుకున్న రోజులు ఉన్నాయి ఉద్యమకారులు. ఇది చాలా మందికి తెలియదు. ఉద్యమకారులు అని చెప్పేసి 2013-14 లో వచ్చినోడు ఉద్యమకారులు అనరు. 2001 నుంచి 1965 నుంచి వచ్చిన వాళ్ళనే ఉద్యమకారులు అంటారు. నిన్నగాక మొన్న 2013 లో వచ్చేసి ప్రభుత్వం ఏర్పాటు ముందుకు 2 సంవత్సరాల ముందు వచ్చి మేము ఉద్యమకారులు అంటే అది ఉద్యమకారులు కాదు, అవకాశవాదులు అని చెప్పేసి నేను ఆరోపిస్తున్నాను. నేను ప్రశ్నిస్తున్నా కూడా దీని మీద. ఉద్యమకారులు అంటే ప్రతి ఆంధ్రోని చేతుల దెబ్బలు కానీ, పోలీసోడి చేతుల దెబ్బలు కానీ తిన్నోడే ఉద్యమకారుడు అని నేను అనుకుంటున్నాను. దాని పైన జైలుకు పోయిన వాడే ఉద్యమకారుడు. పోలీసు వాళ్ళని చూసి జాక్కొని గల్లీలలో పడి వెళ్ళిపోయినోడు అయితే ఉద్యమకారుడు కాదు. నేనున్నా నా తెలంగాణ అని చెప్పుకుంటూ ముందడికి వచ్చిన వాడే, అరెస్ట్ అయిన వాడే తెలంగాణ ఉద్యమకారుడు అని నేను అంటాను. ఈ రోజు మరి ఈ ముఖ్యంగా చెప్పుకోవడానికి ఏంటంటే, తోటి మిత్రుడు మరి ఇక్కడ ప్రజావాణి దగ్గరికి ఎందుకు వచ్చాడంటే, నాకు 2003 నుంచి 2014 వరకు నాన్ స్టాప్ నేను కొట్లాడాను. ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ 250 గజాలు ఇస్తా అని చెప్పుకుంటూ వచ్చింది. మరి హామీ ఇచ్చేసి ఆగం చేసింది, తుంగలో తొక్కినట్టు ఉందని చెప్పేసి కాంగ్రెస్ గవర్నమెంట్ వాళ్ళు అని ఒక లెటర్ రాసుకొచ్చి తీసుకొచ్చాడు అన్నగారు. మరి నిజంగానే మరి కాంగ్రెస్ గవర్నమెంట్ తుంగలో తొక్కినట్టే అనిపిస్తుంది. ఇక్కడ 250 గజాలు ఉద్యమకారులకు ఇస్తామని నమ్మకంగా చెప్పేసి నడి బొడ్డున తొక్కించినట్టుంది, నడి సముద్రంలో తొక్కినట్టే ఉంది. ఇది 250 గజాలు కాదు కదా, 2 గజాలు ఇటు ఇయ్యలేకపోతుంది కాంగ్రెస్ ప్రభుత్వం. నమ్మక ద్రోహం అంటే కాంగ్రెస్ ప్రభుత్వమే అని నేను కూడా బల్లగుద్ది చెప్తున్నాను, మీడియా ద్వారా అందరికి తెలియజేస్తున్నాము. మరి ఈయన ఉద్యమకారుడు ఏ విషయం మీద వచ్చిండో కనుక్కుందాం. అన్న మీరు పట్టుకోండి,
నా పేరు ఇంద్రకుమార్ అన్న, యూసుఫ్గూడ లోకల్ యూసుఫ్గూడ. మరి దేవన్గా నేను తెలంగాణ ఉద్యమంలో పనిచేసినాం కాబట్టి తెలంగాణలో మరి తెచ్చిన తెలంగాణలో ఉద్యమకారులకు న్యాయం జరగలేదు కాబట్టి మరి ఆ గత ప్రభుత్వం మాకు ఎటువంటి మరి న్యాయం జరగలేదు, చేయలేదు.
అటు బొమ్మను కొంచెం.
మరి ఈ ప్రభుత్వం అయినా మరి 6 గ్యారంటీలో ఒక గ్యారంటీగా మరి మాకు ఆ ఒక ఆత్మగౌరవం నిలిచింది కాబట్టి వచ్చే జూన్ 2 వచ్చేది తెలంగాణ పండుగ. జూన్ 2 అంటే తెలంగాణ ఆవిర్భావం పండుగ కాబట్టి మరి జూన్ 2 కల్లా మీరు ఇచ్చిన హామీని తప్పకుండా తూచా తప్పకుండా నెరవేర్చాలని చెప్పేసి తెలంగాణ ఉద్యమకారులకు, యావత్ తెలంగాణలో ఉన్న తెలంగాణ ఉద్యమకారులందరికీ మరి న్యాయం చేసేటట్లు మీరు మరి చేయాలని చెప్పేసి కోరుకుంటూ, మరి అన్న అన్న
అన్న మీరు కోరుకుంటున్నారు బాగానే ఉన్నది, కానీ గత సంవత్సరంలో 9వ నెలల ఫామ్ అయింది గవర్నమెంట్, ఇప్పటికి 15 నెలలు కావస్తుంది.
అవును అవును
తెలంగాణ ఉద్యమకారుల కోసం ఏ రోజైనా 250 గజాలు ఇల్లు స్థలం ఇస్తామని ఏ రోజైనా మీకు రేవంత్ రెడ్డి గారు ఏదైనా సభలో చెప్పాడా?
అన్న, మాకు హామీ ఇచ్చడం కనీసము 10 సంవత్సరాల్లో ఆ ప్రభుత్వం ఇయ్యని హామీ, ఈ గత ప్రభుత్వం ఇయ్యని హామీ ఈ ప్రభుత్వమైన కనీసం ఆ 16 నెలల్లో ఇచ్చిందని చెప్పేసి మేము ఆశ వ్యక్తం చేస్తున్నాం.
అంటే ఇప్పుడు రేవంత్ రెడ్డి చెప్పిన మాటలకు ఓట్లు వేసిర్రు, కానీ ఇప్పుడు ఎలాంటి ఉద్యమకారుల గురించి ఏం పట్టించుకుంటలేడు అని చెప్పేసి మీరు ఆరోపణ చేస్తున్నారు.
చూద్దాము. ఆరోపణ చేయట్లేదు, మా యొక్క కోరిక నెరవేర్చాలని చెప్పేసి చెప్తున్నాం, ఆరోపణ కాదు.
ఆవేదన చెప్తున్నారా?
ఎందుకంటే ఇక సంసారం కూడబెట్టాలంటే సాధక బాధలు ఉంటాయి కాబట్టి గవర్నమెంట్కి అటువంటి ఇబ్బందులు ఉండొచ్చు.
ఎన్ని సభలైనాయి అన్న రేవంత్ రెడ్డి, ఎన్ని సభలైనాయి?
కాబట్టి మా యొక్క మన
ఏ సభలనైనా ఉద్యమకారుల గురించి మాట్లాడిండా?
మాకు ఆశాభావం ఉందన్న జూన్ 2 రోజు తప్పకుండా మాకు మరి జూన్ 2కి తప్పకుండా మా గురించి మాట్లాడతారని చెప్పేసి మాట్లాడతారని నమ్మకం ఉంది.
ఇప్పుడు వచ్చే జూన్ గా, జూన్ 2 పక్క మాట్లాడతాడని నమ్మకం ఉందా అన్న?
తప్పకుండా న్యాయం చేయాలి అని చెప్పేసి వాళ్ళ బాధ్యత.
చాలా మంది అంటున్నారు కదన్న, ఏ హామీలు 6 గ్యారెంటీలలో ఏ హామీ సరిగా లేదు, ఆడవాళ్ళకు ఒకటి బస్సు తప్ప ఇంకా ఎలాంటిది హామీ నెరవేరలేదని చాలా మంది చెప్పుకుంటూ వస్తున్నారు.
ఎందుకంటే తెచ్చిన తెలంగాణలో మీరు చెప్పుకుంటూ వస్తున్నారు. ఒకటి ఆలోచించాలన్నా, నేను కూడా ఒకటి, నేను తెలంగాణ ఉద్యమకారుని కాబట్టి నేను కూడా ఏం చెప్తున్నానంటే ఏదో ఒకటి ఇప్పుడు గత ప్రభుత్వం కన్నా ఈ ప్రభుత్వం కనీసం ఫ్రీ బస్ అయిందంటే ఒక ఆడపిల్ల బయటికి వెళ్ళాలంటే 1400 రూపాయలు, అంటే బస్ పాస్ లేనిది బయటికి వెళ్ళలేకపో స్థితిలో ఉండే. కానీ ఇప్పుడు ఏమైందంటే ఆ 1400 రూపాయలతో ఒక ఇంట్లో 25 కిలోల బియ్యం వస్తాయని నేను బల్ల గుద్ది తప్పకుండా చెప్పగలుగుతాను. ఎందుకంటారా ఆ గవర్నమెంట్ అది కూడా దొరకలేదు ఈ అమ్మాయిలకు.
అంటే ఇప్పుడు అన్న ఉద్యమకారుడు అంటున్నారు కదన్న, ఉద్యమకారుడు అని గత ప్రభుత్వం అంటే బీఆర్ఎస్ ప్రభుత్వం, టిఆర్ఎస్ ప్రభుత్వం.
అవునా, బీఆర్ఎస్
మరి మీరు అల్లందులోనే పనిచేసినప్పుడు మీకు ఎలాంటి సహకార్యం దొరకలేదా?
దొరకలేదంటే తెలంగాణ తెచ్చిన తెలంగాణలో టిఆర్ఎస్ ని బీఆర్ఎస్ గా మార్చినప్పుడే ఏమైపోయిందంటే అది కొంగల దుడిచిపోయినట్లు అయిపోయింది. ఎందుకంటే అప్పుడు మేము చేసిన ఉద్యమం చేసిన వాళ్ళతోనే సాహసం చేయమని చెప్తే మాతో కాలేదు. మేము ఈనాటికి కూడా మేము టిఆర్ఎస్ తెలంగాణ తెచ్చిన హీరోలమే.
అంటే ఇప్పుడు అంటే మీరు చెప్పే విధానం ఎట్లుందంటే అందరికంటే మోసం చేసే వ్యక్తి అంటే కేసీఆర్ అని చెప్పి బల్ల గుద్దినట్టు నేను అంటున్నాను.
కాకపోతే ఏంటంటే అలా 100% చెప్తా, ఇంటి మనిషే బాగా గుర్తిందని చెప్తాను.
100% కేసీఆర్ దొంగ అంటావు,
ఆయన చేసిన అన్యాయం చేసిన మాకు చేయలేదని చెప్పుకోమని చెప్పండి ఒకసారి.
ఫస్ట్ లిస్ట్ లో కేసీఆర్ ఉండి అంటారు.
ఎక్కడైనా కేసీఆర్ ఇప్పుడు ఆయనే టిఆర్ఎస్ కి బీఆర్ఎస్ చేయాల్సిన అవసరం ఏమొచ్చిందన్నా? తెలంగాణ పదం పక్కన జరపడానికి అవసరం ఏమొచ్చింది? బీఆర్ఎస్ ఎందుకు అవసరం ఉంది నీకు? తెలంగాణ తెచ్చిన రాష్ట్ర పార్టీ కదా, తెలంగాణ తెచ్చిన పార్టీ టిఆర్ఎస్ కాదా? టిఆర్ఎస్ అంటేనే తెలంగాణ పదం దాంట్లో ఉంది, దాన్ని పక్కన దానికి బీఆర్ఎస్ అంటే బీఆర్ఎస్ అన్నప్పుడే ఏమైపోయిందంటే దాంట్లో ఏమైపోయిందంటే బయట వాళ్ళు వచ్చేసి జాయిన్ అయిపోయారు.
భారత రాష్ట్రపతి అని చేశారు.
ఇక చేసిన ఉద్యమం ఎవరితో చేస్తే వాళ్ళతో సాహసం చేసి మరి రాష్ట్రాన్ని వెనుక చేసి మన తెలంగాణ ఉద్యమకారులకు న్యాయం చేయలేదని చెప్పేసి మేము
నంబర్ లిస్ట్ లో కేసీఆర్, నంబర్ సెకండ్ లో మాత్రం కేటీఆర్, నంబర్ 3లో మాత్రం హరీష్ రావు అని చెప్పేసి జనాలు చెప్పుకుంటూ వస్తారు అన్న.
ఇగో ఇదే ప్రగతి భవన్ లో మమ్మల్ని కేసీఆర్ గారు పిలిపించారని చెప్పేసి కేటీఆర్ గారు తీసుకొచ్చి నాకు 2006లో బీఫామ్ ఇచ్చారు కార్పొరేటర్ గా. పక్కనే వెంగళరావు డివిజన్ లో బీఫామ్ ఇచ్చిన తర్వాత కేటీఆర్ ఇదే జాగాలో నా దగ్గరికి వెళ్ళి బీఫామ్ తీసుకొని, పెద్దయ్య నువ్వేం అది పార్టీకి డెవలప్ చేయాలంటే ఏం చేయాలంటే త్యాగం చేయాలంటే ఏం చేయాలంటే వేరే వాళ్ళకి వచ్చి వాళ్ళకు మా కొత్త వాళ్ళకు న్యాయం చేయాలని చెప్పిండు. సరే అని చెప్పినాం. గెలిపించుకొని రా నీకు చేస్తామంటే ఒక్క రోజు కూడా ఆయనే మాట దానికి కూడా ఫోన్ ఎత్తే అది లేకపోయి ఇంకా మరి అట్లా
అంటే ఇప్పుడు అట్లా మోసపోయిరు 14 ఏళ్ళు, ఇది ఈ విధంగా మోసపోయిరు.
ఈ విధంగా. కాకపోతే ఇప్పుడైనా న్యాయం జరుగుతుందని చెప్పేసి మేము అనుకుంటున్నాము. లేకుంటే మా సత్తా మేము చూపెడుతున్నాం.
అంటే ఇప్పుడు టిఆర్ఎస్ అనేది తుంగలో దొక్కే రామారావు అని చెప్పేసి దాని మీనింగ్ ఏనా?
25 అన్న తుంగల అర్థమైందా? అదే మరి కాదా, అది ఒప్పుకోవాల్సిందే కదా. ఎందుకంటే టిఆర్ఎస్ ఇంత ప్రపంచవ్యాప్తంగా పాల్గొన్న అది టిఆర్ఎస్ పార్టీ అంటే తెలంగాణ రాష్ట్ర సమితి అంటేనే స్వరాష్ట్ర ఆకాంక్షకై పనిచేసిన పార్టీ అనా.
అంటే ఇప్పుడు గత ప్రభుత్వము లంగ ప్రభుత్వం అని అక్షరాల అర్థమైతుంది.
కాబట్టి మరి ఎందుకంటే న్యాయం చేయలేదు, జనాలకు న్యాయం చేయనప్పుడు ఎట్లా చెప్పడానికి పెట్టలేదు.
అంటే ఇప్పుడున్న ప్రభుత్వంలో నీకు న్యాయం జరుగుతుందంటావా?
న్యాయం తప్పకుండా మేము ఆశిస్తాము. 10 సంవత్సరాలు ఆగినాము, ఒక సంవత్సరం 2 సంవత్సరాలు ఆగుతాము. కాకుంటే మా సత్తా మేము చూపెడతాము.
సంవత్సరంలో అయిపోయింది కదా ఆల్రెడీ.
ఇప్పుడు ఇంకో సంవత్సరం ఆగుతాం కొద్దిగా, కాలేదంటే మా సత్తా.
అంటే మొత్తం మీద 2 సంవత్సరాలు అయినా వెయిట్ చేస్తావు
తెలంగాణ ఉద్యమకారులకు అన్న, తెలంగాణ ఉద్యమకారులకు ఒక సత్తా ఉంది. ఏ పని చేసినా ఒక ఉద్యమ స్ఫూర్తితో పనిచేస్తారు. స్వరాష్ట్ర ఎట్లయితే ఆకాంక్ష ఏదైతే ఉంటుందో, స్వరాష్ట్ర ఆకాంక్ష ఎట్లుంటేనో ఇది కూడా మాకు తెలంగాణ ఉద్యమకారుల యొక్క ఆకాంక్ష నెరవేర్చుకుంటామని చెప్పేసి మాకు ఆశాభావం ఉంది.
అన్న.
ఏకమైతాం తప్పకుండా.
6 గ్యారెంటీలు రేవంత్ రెడ్డి గారు ఇచ్చారు కదా, ముక్కు సూటిగా రేవంత్ రెడ్డి గారికి ఏం చెప్తున్నావు అన్న?
రేవంత్ రెడ్డి గారు, మీరు 6 గ్యారెంటీలలో ఒక గ్యారెంటీగా మా యొక్క ఆత్మగౌరవం కాపాడారు. దయచేసి జూన్ 2 వస్తుంది, 2వ సంవత్సరం కంప్లీట్ కానికి వస్తుంది కాబట్టి మీరు తెలంగాణ ఉద్యమకారులకు మరి న్యాయం చేస్తారని చెప్పి ఆశాభావం వ్యక్తం చేస్తున్నాము. లేని ఎడల మరి మేము 20 సంవత్సరాలు మేము తెలంగాణ ఉద్యమ రాష్ట్ర పనిచేసినాము. మరి తప్పకుండా మరి మేము ఎందుకంటే లాస్ట్ గవర్నమెంట్ అప్పుడు కూడా మీకు మేము సహకరించినాం. మా ఆత్మగౌరవం మీరు కాపాడాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాము. దయచేసి జూన్ 2 కల్లా మాకు ఏదో ఒక మరి తీపి కబురు చెప్పాలని చెప్పేసి కోరుతున్నాను.
బతుకు తెరువు చూపెట్టాలని.
Thank you very much.
Telangana ఉద్యమకారుడి ఆవేశం ఎలా ఉందో, మరి ఆలోచన ఎలా ఉందో కొంచెం అందరు ప్రజలు గ్రహించాలి. వేల కొద్ది ఉద్యమం చేసిన వాళ్ళు ఉన్నారు. అందులో అన్న ఒక్కడు, అందులో నేను కూడా ఉన్నాను. ఆ ఉద్యమకారులలో నేను కూడా ఉన్నాను. చాలా మోసపోయాము, చాలా పొడగొట్టుకున్నాము, కొన్ని లక్షలలో పొడగొట్టుకున్నాము ఉద్యమం చేసేసి. మరి దానికోసం చాలా మంది తెలంగాణ, యావ తెలంగాణ ప్రజల్లో పుట్టుకొచ్చిన ఉద్యమకారులు లేచి ఇప్పటికైనా సరే మేలుకొని మరి అప్పుడు ఇచ్చిన హామీ 250 గజాలు ఎక్కడ అని నిలదీయాలని చెప్పేసి నేను ప్రజావాణి దగ్గర నుండి నేను ప్రశ్నిస్తున్న సీఎం రేవంత్ రెడ్డి గారికి. ఇది ఎంత దూరం వెళ్ళినా, ఏమైనా, ఎలాంటి కేసులు పెట్టినా నేనైతే భయపడేటోని కాదు. ఇది ఎంత దూరం వెళ్ళినా పర్వాలేదు. జై హింద్.